3 నెలలు లెక్కేసుకో. 3 10,000 అంటే 3 40,000
గొర్రెల కట్ట బేరం జరుగుతుంది.
లెక్కేసుకో.
ఈ గొర్రె 52
ఏనే మాటలు కాదు అమ్మేది.
అదే గొర్రె 52,000 అమ్మింది. ఈ కట్ట
అమ్ముతి అప్పుడెప్పుడు ఇప్పుడు అమ్ముతి.
ఏదో తేడా తక్కువని
అడగాలి అడగాలి, అడిగితే అడగలేదు లేదు ఇంకా.
వినిపిస్తావేనండి. ఎన్ని గొర్రెలు ఇవి?
40 గొర్రె, 30 గొర్రెలు.
30 గొర్రెలు. పిల్లలు లేవుగా మొత్తం సూడియా?
పిల్లలు 28,000 అడుగుతున్నారు. ఆయన 32,000 అంటున్నారు. ఇంకా అట్లా ఆగింది బేరం.
26 28 అడిగింది.
28,000 అడుగుతున్నారు.
26 నుంచి 28కి వచ్చారు.
28 నుంచి 26 నుంచి అడిగింది.
26 నుంచి 28కి వచ్చారంట. ఆయన 32,000.
32,000 అంటున్నా ఆయన.
సూళ్ళ గొర్రెలు మొత్తం మొత్తం
చూడలే
2 3 పిల్లలు
సూడి.
లేతలు వరద ఇది.
ఉంటే రేపు మా పోయిన గొర్రె ఇప్పుడు 4 గొర్రెలు ఉంటే ఏం చేయాలి?
ఇప్పుడు ఈనేటి కూడా కావంటండి.
రేపు ఏమో పిల్లలు బేర
3 నెలలు 3 నెలలు ఉంటాయండి మినిమం. 3 నెలలు ఉంటాయి.
3 నెలలు ఉంటాయి. 3 నెలలు ఉంటాయి.
ఎన్నో ఈత ఉంటాయి ఇవి గొర్రెలు?
రేటు ఏంది?
రెండు ఈతల కోతాలన్నీ, ఒకటి ఈత రెండు ఈతల కోతాలు.
రెండో ఈత కోదాలే. ఒక ఈత రెండో ఈత కోదాలంట మొత్తం కూడా.
నిన్ను దగ్గర పడాలి. గొర్రు మొత్తం సైజు లేతలు.
రేటు మురళి 8,000 కొడతావా?
అన్నగా నేను అన్నకంటే
8,000 ఇంకా పద్దాకెందుకు?
అదే చెప్పినా లేదా?
ఎన్ని మరి కొట్టు కొట్టు మరి ఇక ఆయన కాసుకున్న ఆయన
లేదు మరి అది నేను అన్నం ఇద్దరు అనుకున్నాను. 10 పిల్లలు కలిసి 10.
ఎన్ని గొర్రెలలో పట్టుకున్నారండి మీరు?
50 గొర్రెలు,
50 గొర్రెలలో 30 ఎంచుకున్నారా?
30 గొర్రెలు
ఫైనల్ అయిద్దా?
ఆయన కాదు ఎట్లా ఉంటుంది.
కాదు.
ఆయన 31 ఆయన ఆయనకు ఉందిగా. ఆయన 28,000 అని ఆయన అన్నాయంగా 3,000 మధ్యలో ఉంది.
3,000 ఉంది మధ్యలో. ఫైనల్ కానట్టే. అది బేరం జరిగింది, ఆగిపోయింది. బేరాలు జరిగేటప్పుడు చూపించండి అంటారు. అన్ని బేరాలు అయిపోయినాయే చూపిస్తే బాగోదని ఈ బేరం కాంది కూడా ఒకసారి చూపిద్దామని. ఇదైతే కాలేదండి, బేరం అయిపోతే అయిపోయింది అనే దాన్ని, కానీ ఇది బేరం తెగలేదు, ఆగిపోయింది.
32 అన్నాడు.
అదే 26కి అడిగి 28 దాకా వచ్చారంట కదా.
28 అన్న నేను 30.
50 గొర్రెల్లో 30 పట్టుకున్నారని చెప్పారు.
మరి కొండ మేకపోతే నందిగం పోయి వచ్చినా
ఇంకా అది అంతకు అడిగారంట, ఆగిపోయిందండి బేరం, తెగలేదు. మళ్ళీ వస్తున్నారు, చూద్దాము ఏమైనా కుదిరితేమో.
వీడికి అవసరం మోకాళ్ళ కింద పట్టించి అసలు ఎప్పుడు దాకా వచ్చి మోపురన్న పోవరా.
వచ్చారు, చూద్దాం ఎంత.
ఆ రేట్లు రావు.
మరి ఎట్లా
8,000 కుర్రాడికి 26.5కు పోతే నేను ఏడ కుర్ర అమ్మాలా, ఏం చేయాలా?
అది ఆయన అనలేదు. నేను
ఎవడన్నా నేను ఇయ్యలే అసలు గొర్రె రాలేదు కదా, నాకు ఐదు పడి వచ్చింది గొర్రు.
నేను అన్నా వాళ్ళు అల్లా వాడు 26 అన్నాడు, నారాయణ 28.
నాకు రేటు పడ్డది, గొర్రెలు ఇవ్వని అంటున్నాడు ఆయన. ఇది ఆగిపోయిద్దండి.
తెలంగాణ
మా తెలంగాణ అయితే ఏమైంది,
మరి ఇది ఆంధ్రాగా.
29,500.
తీయడానికి ఏమైంది? తెలంగాణ అయితే ఆంధ్ర అయితే ఏముంది? ఈ గొర్రెలు బేరం జరుగుతుందని చెప్పాను కదా, బేరం పూర్తి అయిపోయిందండి. ఇందాక తెగదు అనుకున్నా, కానీ బేరం తెగిందంట. ఎంతకు తెగింది, ఏంటి, ఎంతకు అయిపోయింది బేరం అనేది వాళ్ళ మాటల్లో వినిపిస్తా, వాళ్ళతో మాట్లాడిస్తా, కొన్న వాళ్ళతోటి ఒకసారి వినండి.
29,500.
ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి అనేది కూడా ఒకసారి. అమ్మిన వాళ్ళు, అమ్మింది మీరు కదా, ఎవరు కొన్నది మీరు, అమ్మింది వీళ్ళు, అమ్మిన వాళ్ళు వీళ్ళంట.
కొన్నది
ముందు అమ్మిన వాళ్ళతో మాట్లాడదాం. ఎన్ని గొర్రెలలో పట్టుకున్నారు వాళ్ళు గొర్రెలు?
70 గొర్రెలో పట్టుకున్నారు.
70 గొర్రెలలో 30 గొర్రెలు పట్టుకున్నారు.
30
పిల్లలు ఏమన్నా వచ్చాయా?
ఏమి రాలే, అన్ని సూళ్ళే.
అన్ని సూడు గొర్రెలు. ఎంత రేటు చెప్పారు మీరు? చెప్పడం ఎంత చెప్పారు రేటు? 33,000 చెప్పారు. ఓకే, మీ పని అయిపోయింది. మీరు చెప్పండి బాబాయ్. వాళ్ళైతే 33,000 చెప్పారంట. వీళ్ళు స్టార్టింగ్ లో 26,000 కాడ నుంచి స్టార్ట్ చేశారు బేరం. మీరు ఫస్ట్ నుంచి వీడియో చూస్తే తెలిసింది మీకు. 26,000తో స్టార్ట్ చేసి ఎంత ఫైనల్ అయింది బాబాయ్?
29,500.
29,500. 29,500కి ఫైనల్ అయిపోయిందంట. ఏ ఊరు నుంచి వచ్చారు?
కోసంపల్లి.
పోసంపల్లి. పోసంపల్లి నుంచి వచ్చారంటండి. గొర్రెలు మీరు చూడొచ్చు. ఒకటో ఈత రెండో ఈత కొదాలు మొత్తం కూడా ఒకటో ఈత రెండో ఈత కొదాలు మాత్రమే ఉన్నాయి. ఇదండి గొర్రెలు బేరం చూపించమన్నారు కదా. మొత్తం కూడా మాచర్ల గొర్రెలు, మాచర్ల గొర్రెలు ఇవి మొత్తం కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.